Hello friends, welcome back to our channel. Billionaire Gautam Adani మరో షాక్. అమెరికా విచారణ క్రమంలో ఫారిన్ కంపెనీలు ఒక్కొక్కటి అదానీ గ్రూప్తో తమ వ్యాపార బంధాలు తెంచుకుంటున్నాయి. ఫ్రాన్స్కు చెందిన ప్రముఖ కంపెనీలు టోటల్ ఎనర్జీస్ లిమిటెడ్ అదానీ గ్రూప్తో బిజినెస్ను రద్దు చేసుకుంది. అమెరికా విచారణకు సంబంధించి తమకు సమాచారం లేదని, దీంతో వ్యాపారం రద్దు చేసుకుంటున్నట్టు ప్రకటించింది. దీంతో ఇన్వెస్టర్లు ఎక్స్పోజర్లను తగ్గించారు. ఫలితంగా అదానీ డాలర్ బ్రాండ్ ధరలు ఒక్కసారిగా పడిపోయాయి. మరోవైపు ఇండియాలో అదానీ గ్రూప్పై అమెరికా విచారణ రాజకీయంగా దుమారం రేపుతోంది. పార్లమెంట్లో చర్చకు పెట్టాలని అటు రాజ్యసభ ఇటు లోక్సభలో పట్టుబట్టారు ప్రతిపక్ష సభ్యులు. దీంతో పార్లమెంట్ ఉభయ సభల్లో గందరగోళం నెలకొంది. సభలు బుధవారానికి వాయిదా పడ్డాయి. సోమవారం టోటల్ ఎనర్జీ లిమిటెడ్ కంపెనీ ప్రకటనతో అదానీ గ్రీన్ ఎనర్జీ భారీ నష్టాలను చవిచూసింది. స్టాక్ ట్రెండింగ్ చివరి నిమిషంలో అదానీ గ్రీన్ ఎనర్జీ భారీగా నష్టపోయింది. ట్రేడింగ్ ముగిసే సమయంలో అదానీ గ్రీన్ ఎనర్జీ షేర్లు దారుణంగా పడిపోయాయి. దాదాపు పదకొండు పాయింట్ మూడు ఆరు శాతం తగ్గడంతో తొమ్మిది వందల ముప్పై రెండు పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల నష్టాన్ని చవిచూసింది. ఫ్రాన్స్కు చెందిన total energy limited company Adani గ్రూప్లో దాదాపు ముప్పై మూడు లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టినట్టు తెలుస్తోంది. అమెరికా విచారణ విషయం తెలియగానే వ్యాపారం రద్దు చేసుకున్నట్టు తెలుస్తోంది. మరోవైపు అదానీ గ్రూప్ సంస్థల్లో ఏడు కంపెనీల రేటింగ్పై భవిష్యత్ అంచనాలను తగ్గించింది ప్రముఖ రేటింగ్ ఏజెన్సీ మూడీస్. స్థిరత్వం నుంచి ప్రతికూలానికి సవరించింది. గౌతమ్ అదానీతో పాటుగా మరో ఏడుగురిపై అమెరికాలో case, U S Securities and Exchange Commission సమన్లు జారీ చేయడమే ఇందుకు కారణంగా మూడీస్ తెలిపింది. మూడీస్ రేటింగ్ కోత విధించిన కంపెనీల జాబితాలో Adani Ports and Special Economic Zone, Adani Green Energy, Adani Transmission Step One, Adani Transportation Restricted Group One, Adani Electricity Mumbai, Adani International Container Terminal ఉన్నాయి. మొత్తంగా ఏడు కంపెనీల రేటింగ్ తగ్గించినట్లు మూడీస్ తెలిపింది. అమెరికా కేసులే ప్రధాన కారణంగా వెల్లడించింది. ఫిచ్ రేటింగ్ సంస్థ సైతం అదానీకి షాక్ ఇచ్చింది. అదానికి చెందిన పలు బ్రాండ్ల రేటింగ్ను ప్రతికూలానికి సవరించింది. అదానీ ఎనర్జీ, అదానీ ఎలక్ట్రిసిటీ ముంబై సంస్థలను ప్రతికూల పరిశీలన లిస్టులో చేర్చింది. అమెరికాలో కేసులు నమోదైన క్రమంలో అదానీ గ్రూప్ కార్పొరేట్ పాలనపై ప్రభావం ఉంటుందని, నిధుల సమీకరణ, ద్రవ్య లభ్యతపై రిస్క్ పెరుగుతుందని ఫిచ్ రేటింగ్స్ పేర్కొంది. అమెరికాలో కేసుల నేపథ్యంలో మూడీస్, ఫిచ్ సంస్థలు రేటింగ్ తగ్గించిన క్రమంలో అదానీ గ్రూప్ కంపెనీల షేర్లు భారీగా పడిపోయాయి. మంగళవారం బీఎస్ఈ సెన్సెక్స్ సూచీలో అదానీ గ్రీన్ ఎనర్జీ స్టాక్ ఏడు పాయింట్ సున్నా ఐదు శాతం మేర పడిపోయింది. ఆ తర్వాత అదానీ ఎంటర్ప్రైజెస్ షేరు నాలుగు పాయింట్ ఏడు ఎనిమిది శాతం నష్టపోయింది. అదానీ ఎనర్జీ సొల్యూషన్స్ మూడు పాయింట్ తొమ్మిది ఏడు తొమ్మిది శాతం మేర తగ్గింది. అదానీ టోటల్ గ్యాస్ మూడు పాయింట్ ఐదు సున్నా శాతం పడిపోగా అదానీ పోర్ట్స్ స్టాక్ మూడు పాయింట్ రెండు మూడు శాతం మేర నష్టపోయింది. ఇక Adani Wilmar two point four four శాతం నష్టపోగా అంబుజా సిమెంట్స్ స్టాక్ రెండు పాయింట్ మూడు సున్నా శాతం పడిపోయింది. అదానీ పవర్ కంపెనీ స్టాక్ రెండు పాయింట్ సున్నా నాలుగు శాతం, సంఘీ ఇండస్ట్రీస్ స్టాక్ ఒకటి పాయింట్ తొమ్మిది ఒక్క శాతం, ఏసీసీ సిమెంట్స్ కంపెనీ స్టాక్ ఒకటి పాయింట్ మూడు ఏడు శాతం, ఎన్డీటీవీ స్టాక్ సున్నా పాయింట్ సున్నా తొమ్మిది శాతం మేర నష్టపోయాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.